నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే ZDI plus variant 2017 model. దాదాపు ఒక 15 రోజులు అవుతుంది మన ఛానల్ అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి కడప నుంచి కిషోర్ అన్నయ్య పేరు అయితే కిషోర్ గారు అయితే ఒక ఇది ఏ రోజైతే నేను పోస్ట్ చేశానో అదే రోజు నాకు ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి టోకెన్ ఈ బండి అయితే హోల్డ్ చేసుకున్నాడు. దాని తర్వాత ఒక 2-3 డేస్లో పేమెంట్ చేసి అయితే బండి తీసుకుందామని చెప్పేసి అని అనుకుంటే అనుకోకుండా కొంచెం పేమెంట్ లేట్ అయింది. దానివల్ల చాలా స్ట్రగుల్ అయ్యి ఒక 2-3 డేస్ తర్వాత మళ్ళీ ఒక హాఫ్ పేమెంట్ చేసి దాని తర్వాత ఇంకొక 2 lakhs balance ఉంటే అలా అలా డిలే అయికుంటూ చివరికి ఈ రోజు అయితే బండి తీసుకొని ఫైనల్గా బ్రదర్ అయితే అక్కడ నుంచి అయితే ఇక్కడికి వచ్చారు ఢిల్లీ. దీనికంటే ముందు ఒక వారం ముందు అయితే వీళ్ళ ఫ్రెండ్ కూడా ఇక్కడ ఉంటే గురుగాంలో ఉంటారంట. అన్నయ్య అయితే ఇక్కడికి వచ్చారు. వచ్చి మా ఫ్రెండ్ వస్తారన్న ఒకసారి బండి చూస్తారు అని అంటే పర్వాలేదు రమ్మని చెప్పాను. వచ్చారు. ఆ రోజు సాయంత్రం నేను బండి ఎక్కడ ఉందో అక్కడ తీసుకెళ్ళాను. బండి చెక్ చేసుకున్నారు, అంతా ఓకే అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ ఒక 5-6 రోజులు టైం అడిగితే సరే అని చెప్పేసి అని మళ్ళీ ఒక 5-6 రోజులు టైం తీసుకొని ఫైనల్గా ఈ రోజు అయితే ఈ బండి అయితే డెలివరీ తీసుకున్నాం. ఈ రోజు కూడా డెలివరీ తీసుకునేటప్పుడు బ్రదర్ వాళ్ళకి ఒక చిన్న డౌట్ ఉండే బండి కరెక్ట్గా ఉందా లేదా అని. సో బ్రదరు నేను వాళ్ళ ఫ్రెండ్స్ అందరం కలిసి ఈ బండి నియర్ బై ఉన్న మారుతి షోరూంలో తీసుకెళ్తే నేను ఏదైతే రిపోర్ట్ చెప్పానో అదే చెప్పారు. బ్రదర్ కొంచెం దిగు, తోడ పాస్ మీద. నేను ఏదైతే రిపోర్ట్ చెప్పానో షోరూంలో అదే చెప్పారా, ఏమైనా రిపోర్ట్ తేడా చెప్పారా?
సేమ్ చెప్పారు.
కొంచెం గట్టిగా చెప్పి వినపడదు.
గట్టి సేమ్ చెప్పారు.
నేను ఏదైతే రిపోర్ట్ ఉందో అదే చెప్పారండి. షోరూంలో కూడా వాళ్ళు ఒక 1000 రూపాయలు ఏమో తీసుకున్నారు వాళ్ళు ఛార్జెస్ బండి చెక్ చేసినందుకు. సో అది అవసరం లేదని చెప్పినా, కాకపోతే ఒక చిన్న డౌట్ అన్నా చెక్ చేయించుకుందాం మా నాన్న చూడమంటున్నారు అని చెప్పేసి అని అంటే సరే అని ఒక షోరూమ్ దగ్గర తీసుకెళ్తే ఈ బండి అయితే మొత్తం చెక్ చేస్తే నేను ఏదైతే చెప్పానో అదే రిపోర్ట్ అయితే వాళ్ళు చెప్పారు. రైట్, ఇంకా ఇప్పుడు పేమెంట్ చేసేసి అయితే ఈ బండి బ్రదర్ అయితే రేపు అది ఫ్లైట్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఈ బండి కంటైనర్కి ఇచ్చేయమని చెప్పేసి అన్నారు. ఈ బండి అయితే నేను ఇప్పుడు కడప వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant 2017 model, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 48,000 తిరిగింది. 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ నేను ఢిల్లీలో 6,40,000 రూపాయలకి అయితే బ్రదర్కి అయితే ఇప్పించాను ఢిల్లీలో. నా కమిషన్ సపరేటు, ట్రాన్స్పోర్ట్ సపరేట్ అండి. 6,40,000 రూపాయలకి అయితే ఢిల్లీలో ఇప్పించాను. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. బ్రదర్ బండి ఎలా ఉంది? కొంచెం గట్టిగా మాట్లాడు.
బాగుందన్న, బండి బాగుంది.
నచ్చిందా?
నచ్చింది.
మీ బ్రదర్ మీ ఫ్రెండ్ కూడా చూశాడు, నువ్వు కూడా చెక్ చేసుకున్నావు, షోరూమ్ వాళ్ళు కూడా అంతా చెక్ చేసుకున్నారు, ఓకే కదా?
అవునవును.
బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉందంటే నేను ఈ బండే కాదండి ఏ బండి అయినా సరే ఒకటికి 4 సార్లు చెక్ చేసుకుని అంతా ఓకే అనుకున్న తర్వాత నేను ఛానల్ అయితే పెడతాను. ఇదే విషయం నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉంటాను. నేను ఒకసారి ఒక బండి రిపోర్ట్ చెప్పిన తర్వాత దాని మీద ఎటువంటి కూడా తేడా ఉండదండి. 100% ఓకే ఉంటేనే నేను మీ ముందుకైతే తీసుకొస్తాను. ఇప్పుడైతే ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక రౌండ్ చేసి చూపిస్తాను, చూడండి.
బ్రదర్, కడపలో ఎక్కడ?
పూర్వామిల్ల.
ఆ?
పూర్వామిల్ల.
పూర్వమిల్ల. పూర్వమిల్ల మీ ఊరు, కడప నుంచి.
అవును.
అక్కడ నుంచి అయితే వచ్చారు, పూర్వమిల్ల నుంచి, కడప నుంచి బ్రదర్. ఇప్పుడు రేపు మళ్ళీ ఫ్లైట్కి వెళ్ళిపోతాడు. ఈరోజు ఈవినింగ్ అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే కంటైనర్కి ఇచ్చి అయితే పంపించేస్తాను ఈ బండి కడప వరకు. ఈ బండి ఫుల్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి. ఈ బండి కొరకు అయితే చాలామంది కూడా నాకు ఫోన్ చేశారు, కొంత అమౌంట్ కూడా ఎక్కువ ఇస్తామని చెప్పేసి అని అడిగారు. కానీ నేను ఎవరైనా ఒకసారి బండి కొంటే వాళ్ళకే ఉంచుతానండి బండి, అది వేరే వాళ్ళు ఎక్స్ట్రా ఇస్తానా అయ్యాను. ఈ డీలర్తో కూడా కొంచెం ఇష్యూ అయింది, ఎందుకనంటే ఇన్ని రోజులు పేమెంట్ కోసం ఆగాలని అంటే అని చెప్పేసి అని అన్నారు. దయచేసి ఎవరన్నా ఓకే అని అనుకుంటే వెంటనే మీరు ఒక 2-3 డేస్లో పేమెంట్ అయ్యేటట్టు చూసుకోండి. మ్యాక్సిమం ఒక 1 వీక్ వరకు అయితే నేను మేనేజ్ చేయగలుగుతాను. ఎందుకనంటే ఇక్కడ ఒక కార్కి మనం టోకెన్ ఇచ్చామంటే వాళ్ళు డీలర్లు అయితే వేరే కారు పర్చేజ్ చేసుకుంటారు, దానికోసం అని చెప్పేసి అని మనల్ని ప్రెస్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళకి సమాధానాన్ని చెప్పాలంటే మనం అయితే మన వల్ల కాదండి. సందీప్ బాజు దాన్నా. ఓకే సార్, ఈ వెహికల్ అయితే ఇప్పుడైతే కంటైనర్కి ఇచ్చి అయితే కడప వరకు అయితే పంపిస్తున్నాను. అన్నయ్య పేరు కిషోరు, కడప నుంచి వచ్చాడు. ఈ బండి తీసుకొని ఒక 15 రోజులు అవుతుంది. ఇప్పుడైతే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే మన ఛానల్ అయితే నేను అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. కదా. ఓకే, కంగ్రాచులేషన్స్. ఓకే, హ్యాపీగా నడుపుకో, మంచిగా నడుపుకో. అన్నిటికంటే ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, నా దగ్గర ఎవరైనా కార్ తీసుకుంటే దానికి ఎన్ఓసి వచ్చిన తర్వాత వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకొని దాని ఆర్సీ కార్డ్ అనేది నాకు ఒక్కసారి వాట్సాప్లో పంపించేయండి. ఆ తర్వాత అదే ఆర్సీ కార్డు నేను వాళ్ళకి పంపిస్తాను. వాళ్ళకి మనకి ఇంకా ఏ ప్రాబ్లం ఉండదు. లేకపోతే వాళ్ళు నన్ను ప్రెజర్ చేస్తూ ఉంటారు, మా ఆర్సీ మా బండి ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకోలేదని. ఇప్పుడు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎన్ఓసి ఇష్యూ అయిన బండ్లు తిప్పుతూ ఉంటుంటే చెకింగ్ కూడా ఎక్కువైతే ఉందండి. చాలా జాగ్రత్త తీసుకోండి. ఎన్ఓసి ఇష్యూ కాకముందు అయితే ఓకే, వన్స్ ఎన్ఓసి ఇష్యూ అయిన తర్వాత బండ్లు రోడ్ల మీద తిరుగుతుంటే ఆపేసి అయితే ఫైన్లు అయితే చేస్తున్నారు. ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ విషయం మీద మొన్న పేపర్లో కూడా వచ్చింది. Okay sir, thank you. Okay brother. Sandeep జరామ్స్ జానా. Okay, ఒకసారి బండి మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. మీరు ఎన్ఓసి ఇష్యూ అయిన తర్వాత మీ చేతికి వచ్చిన తర్వాత కంపల్సరీ బండి రిజిస్ట్రేషన్ చేసుకోండి, లేట్ చేయకుండా. ఎందుకు అని అంటే దానికి ఇంతకుముందు కొద్దిగా లేట్ ఫీజు అయితే, అంటే కొంచెం లేట్ అయితే లేట్ ఫీజు కొద్దిగా వేసేది. ఇప్పుడు భారీ ఎత్తున జరిమానాలు వేస్తున్నారు. కంపల్సరీ మీరు 20,000 దాకా కూడా ఫైన్ వేస్తున్నారంట. దయచేసి మీరు ఎన్ఓసి ఇష్యూ అయిన తర్వాత మీ చేతికి వచ్చిన తర్వాత వెంటనే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే అది మీకు మంచిది, అందరికీ మంచిది. ఓకే సార్, thank you అండి.